Zimbabwe allrounder Sikandar Raza PSL final కోసం 6000 కిలోమీటర్లకు పైగా ప్రయాణించి టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. టాస్ పడడానికి కేవలం 10 నిమిషాల ముందు లాహోర్ కలందర్స్తో కలిశాడు. అంతకుముందు ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్లో పాల్గొన్నాడు. ట్రెంట్ బ్రిడ్జ్లో జరిగిన ఇంగ్లాండ్ జింబాబ్వే టెస్ట్ మ్యాచ్ మూడో రోజు సికిందర్ రాజా 68 బంతుల్లో 60 పరుగులు చేశాడు. 5 రోజుల టెస్ట్ మ్యాచ్ 3 రోజుల్లోనే పూర్తి కావడంతో Lahore Qalandars franchise owner PSL ఫైనల్లో పాల్గొనాల్సిందిగా సికిందర్ రాజాకు కబురు పంపాడు. దీంతో వెంటనే బయలుదేరిన సికిందర్ రాజా 6000 కిలోమీటర్లు జర్నీ చేసి టాస్ వేయడానికి కేవలం 10 నిమిషాల ముందు పాకిస్తాన్లో అడుగుపెట్టాడు. విమానాశ్రయం నుండి నేరుగా మైదానానికి వెళ్లిన రాజా 43 పరుగులకు ఒక్క వికెట్ తీసుకున్నాడు. ఆ తర్వాత 7 బంతుల్లో 2 ఫోర్లు, 2 సిక్సర్ల సహాయంతో 22 పరుగులతో లాహోర్ కలందర్స్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. 202 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో లాహోర్ కలందర్స్ 13వ ఓవర్లో 115 పరుగుల వద్ద 2 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో అబ్దుల్ షఫీక్ 28 బంతుల్లో 41 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత 4 ఓవర్లలో 30 పరుగులు మాత్రమే వచ్చాయి. అప్పుడు లాహోర్ 3.2 ఓవర్లలో 57 పరుగులు చేయాల్సి వచ్చినప్పుడు సికిందర్ రాజా 6వ స్థానంలో బ్యాటింగ్కు వెళ్లి అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. చివరి ఓవర్లలో ఒక వైడ్, 2 సింగిల్స్ మరియు ఒక డబుల్ తర్వాత లాహోర్ విజయానికి 3 బంతుల్లో 8 పరుగుల అవసరం పడితే ఫహీం వేసిన బంతికి సికిందర్ రాజా ఒక 6, ఒక 4 కొట్టి తన జట్టుకు విజయాన్ని అందించాడు. తొలుత బ్యాటింగ్ చేసిన క్వేట్వా గ్లాడియేటర్స్ 9 వికెట్ల నష్టానికి 201 పరుగులు చేయగా, ఛేదనలో లాహోర్ కలందర్స్ 4 వికెట్లు కోల్పోయి 204 పరుగులు చేసి PSL ఛాంపియన్గా నిలిచింది.